సంగం మండల కేంద్రంలో ఎంపీడీఓ షాలెట్ ఆధ్వర్యంలో మూడవ శనివారాన్ని పురస్కరించుకుని స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రధాన రహదారిపై ఎంపీడీఓ షాలెట్, పంచాయతీ కార్యదర్శులు, వీఆర్ఓలు మానవహారం నిర్వహించి స్వచ్ఛతపై ప్రతిజ్ఞ చేశారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శులకు సొంత ఆదాయ వనరుల పెంపు అనే అంశంపై ఒక్కరోజు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామ పంచాయతీలు ఆర్థికంగా నిలదొక్కున్నప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పారు. కొత్త ఆదాయ మార్గాలను అన్వేషించాలని సూచించారు. స్వమిత్వ కార్యక్రమంలో సర్వేయర్లు, వీఆర్ఓలకు శిక్షణ ఇచ్చారు. అదేవిధంగా ఆదివారం జరిగే పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సూచించారు. మండల వ్యాప్తంగా ఉన్న రెండు వేల తొమ్మిది వందల అరవై మంది ఐదు ఏళ్లలోపు చిన్నారులకు తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని తెలిపారు.
ఈరోజు ప్రతి మూడవ శనివారం నిర్వహించు కార్యక్రమమైన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ ప్రోగ్రాం మీద ప్రతి ఒక్కళ్ళు శుభ్రంగా ఉంచుకోవడం, వాళ్ళ పరిసరాల్లో కూడా శుభ్రంగా ఉంచుకోవడంపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ అయితే నిర్వహించడం జరిగింది. ర్యాలీ నిర్వహించిన అనంతరం అందరు కూడా మానవహారం ఏర్పాటు చేసి ప్రతిజ్ఞ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ దాని తదుపరి మన మండలంలో వన్ డే ప్రోగ్రాము ఈ ఓఎస్ఆర్ ఓన్ సోర్స్ రిసోర్స్ మీదను, తర్వాత స్వమిత్వ మీద, ఈ రెండిటి మీద అందరు ఇంజనీరింగ్ అసిస్టెంట్లకి, పంచాయత్ సెక్రటరీలకి, విఆర్ఓలకి, సర్వేయర్లకి శిక్షణ అయితే వన్ డే శిక్షణ కార్యక్రమం అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు అందరూ కూడా ఈ సర్వేకి సహకరించవలసిందిగా కోరుచున్నాను. ఈ స్వమిత్వ అనేది అందరూ ప్రతి ఒక్క ఇల్లు కూడా కొల కొలతలు కరెక్ట్గా ఉండేటట్టు ఉంటాయి. ఎవరికైనా ఏదైనా అబ్జెక్షన్ ఉంటే గ్రామ సభ పెట్టిన రోజు దానిపైన వాళ్ళు రైజ్ చేయొచ్చు. సో అప్పుడు దాని ప్రకారం మళ్ళీ కూడా కొలతలు సరి చేసుకుంటారు. లేదు మనం ఉన్న రికార్డు ప్రకారం కరెక్ట్గా కొలతలు ఉంటే గ్రామ సభలో ఆమోదం అయితే తీసుకుంటే అది కూడా ఒకప్పటికి ఒక బుక్లెట్ లాగా మీకు వచ్చి వచ్చేస్తుంది ప్రజలందరికీ. అది మనకు ఒక ఆధారం అవుతుంది. మనకు ఇల్లు, మన కొలతలు అవన్నీ కూడా ఆధారం అవుతాయి. సో దాని మీద ఈరోజు ట్రైనింగ్ అయితే జరగడం జరుగుతుంది. నెక్స్ట్ రేపు ఇరవై ఒకటో తారీఖు పల్స్ పోలియో ప్రోగ్రాము రాష్ట్రమంతా కూడా జరుగుతుంది. మనకు నలభై రెండు బూతుల్లో రెండు వేల తొమ్మిది వందల అరవై మంది చిన్నారులకి పోలియో చుక్కలు అయితే వేయవలసి ఉంది. కాబట్టి తల్లిదండ్రులు, అంగన్వాడీ వాళ్ళు, మన పంచాయతీ స్టాఫ్ వీళ్ళందరూ కూడా సహకరించి పిల్లలందరినీ కూడా చిన్నపిల్లల్ని పోలియో కేంద్రాల వద్దకు తీసుకొచ్చి చుక్కలు వేయించవలసిందిగా కోరుచున్నాను.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్ ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ.
ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.